హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈ రోజు అయితే నేను తలకాయ వండబోతున్నాను.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. తలకాయ బొక్కలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వారం అవుతుంది. ఈ రోజు వండుకొని తింటున్నాం. అవును, ఫ్రిడ్జ్లో పెట్టింది తినట్లేదా మరి?
డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకుందండి. వద్దండి.
డీప్ ఫ్రిడ్జ్లో మర్చిపోయా, ఇన్ని రోజులు గుర్తులేదు నాకు.
వద్దండి, వినట్లేదు.
ఈ మధ్య మేము చాలా nonveg తగ్గించామండి. చికెన్, మటన్, చేపలు ఏమి వండట్లా, అందుకే గుర్తులేదు.
కాదు, తమ్నేల్ అట్లే పెట్టండి.
అమ్మ నేను అది కట్ చేస్తా.
నెల రోజుల క్రితం మాట.
నెల నెల రోజుల క్రితం మటను, వారం రోజుల క్రితం మటను.
రోజు తినాలనిపించినప్పుడు ఏమున్నాయి ఏంటని అనిపిస్తుంది అని.
షో, మీరు మాట్లాడుతుంటే నాకు ఇక్కడ ఉబ్బదీస్తుంది.
మా అన్నలకైతే చికెన్ కావాలంట. నిన్న చికెన్ బిర్యానీ చేసాము, కొంచెం ఉంచాము కోసమని దాన్ని కడిగి పక్కన పెట్టేసాం.
మమ్మీ అది ఎట్లా చేయాలో చెప్పిన మళ్ళీ నువ్వు మొత్తం
నేను చేస్తానండి.
డాడీ చేస్తారంట అన్నని
కారం లేకుండా మంచి ఫ్రై అమ్మమ్మ వాళ్ళు చేస్తున్నా.
అంటే అట్లా కాదు, కలుపుకోవద్దు అన్నంలో. అంటే ముక్కలు ముక్కలు సపరేట్ రావాలి.
అవును, పకోడియా?
Like that.
అన్న అసలే వేడి
లేదు మా, బాగుంటుంది, నాకు
పకోడీ వద్దు.
ఆయిల్ తక్కువ వేసి డాడీని కర్రీలా చేస్తాడు.
తినాలనిపిస్తుంది.
ఇవాళ రేపు
వద్దు మా, ప్లీజ్ మా.
ఏం చేస్తున్నారు డాడీ నన్ను?
ఫస్ట్ మంచిగా ఉన్నదాన్ని ఉడబెట్టారు, మళ్ళీ పెట్టారు.
సరిపోయిందా?
అటు రైస్ పెట్టుకుంది, రైస్ అవుతుంది.
పుదీనా ఇవ్వాలి, కొత్తిమీర ఇవ్వు. ఇప్పుడు దీంట్లో పసుపు వేస్తున్నానండి. పసుపు వేస్తున్నాను.
చేస్తానమ్మా.
అయిపోయిందా అమ్మ?
కలుపుకుందాం పసుపు వేసి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిందండి, గడ్డగట్టిపోయిందనమాట. ఏమైంది తింటా అని నాతో గొడవ పెట్టుకుంటుంది.
అవును, అప్పుడైతే
సో కాబట్టి వండుతున్నా నేను, లేకపోతే నాకు అస్సలు వండాలని ఇష్టం లేదు. ఇలా అయితే మీరు వండకండి ప్లీజ్.
ఫ్రిడ్జ్ ఉన్నది, ఫ్రిడ్జ్ ఉన్నది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడానికి.
ఈరోజు నేను మా మమ్మీ దానికి చికెన్కి న్యాయం చేయబోతున్నా.
ఏంటంటే
నువ్వు నేను దీనికి చికెన్కి న్యాయం చేయబోతున్నాం.
నిన్నైతే నేను యోధా వాళ్ళ కోసమని బిర్యానీ చేసా, కేజీన్నర చికెన్ తెప్పించా, ఇంకొంచెం ఉంచా అనమాట.
అమ్మ నువ్వు మొన్న ఎప్పుడు మమ్మీ మటన్ ఏదో చేస్తే నాకు కడుపులో తిప్పి
అమ్మో, ఎన్ని రోజుల క్రితం అది 2 మంత్స్ అయిందన్న, లివర్ వచ్చిందా ఏమో.
అది గిజర్ట్స్ గిజర్ట్స్
అలా దాదాపు nonveg తినక ఎన్ని రోజులు తెలుసా? 20 డేస్ అవుతుంది మన ఇంట్లో వండక తినక.
పుదీనా మంచి కదిలింది.
మన ఇంట్లో ఉండలే, ఉమత వాళ్ళ ఇంట్లో తిన్నాంగా.
వండినా నేను తినలే కదా మొన్న మ్యారేజ్ డే రోజు ఫ్రైడే అని. చాలా మానేసాం అసలు మనం, ఎక్కువ తక్కువ తిని అయితే చాలా వరకు మానేసాం nonveg తింటాం.
ఎప్పుడైతే ఇంటి పెద్ద నేను మానేస్తాను, అందరూ మానేస్తారు.
అప్పుడప్పుడు డాడీని చేపలు తెమ్మంటారు, చేపలు కూడా ఇక్కడ మంచిగా ఉండట్లేదు అని తేవట్లేదు.
ఇవ్వు అది చికెన్కి కడాయి.
కళాయిలో చేస్తారా?
ఏం దీంట్లో చేయండి మరి.
వస్తున్నా కొత్తిమీర పుదీనా కూడా.
ఇద్దరు
నేను మళ్ళీ ఫంక్షన్కి వెళ్ళాలి ఇప్పుడు. నేను
నేను కూడా వద్దాం అనుకున్నా కానీ మళ్ళీ మార్నింగ్ 5:30కి లేవాలంటే లేవలేకపోతున్నా. రోజు స్కూల్ పని 3 సార్లు
రమ్మన్నా నిన్ను కూడా యాక్చువల్గా చెప్పాలంటే.
అలసిపోయినట్టు ఉంటుంది అటు ఇటు తిరిగితే. అందుకే
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసాను, టాప్లో పెట్టాను.
కళాయి ఇవ్వాలా స్టీల్ది లేకపోతే రాతిది ఇవ్వాలా?
ఏదైనా పర్లేదు.
ఇదైతే బాగా వస్తుంది కదా అడుగంటుకోకుండా.
మీరు ఎప్పుడు చేస్తారా?
ఎప్పుడే మటన్ కంపల్సరీ వేయాలి నాకు.
కుక్కర్ పెట్టే జాగ్రత్త. అయినా దాంట్లో వాటర్ పోసి దీన్ని అటు పెట్టండి, ఇటైతే వస్తుంది.
ఇది కొంచెం మగ్గాలి. లోపు ఇటు చికెన్ చేసేస్తున్నా.
దాంట్లో వాటర్ పోసేసి ఇటు వేయద్దు.
వేసి తాగు టైం ఉంది. కారం ఇవ్వు.
ఇట్లా మీరు అటు ఇటు తిరుగుతూ ఉంటే నేను కూడా తిరగాలి వస్తుంది.
కారం ఇదిగోండి. స్పూనే వేయండి, కారం ఉన్న కారం లేదు మళ్ళీ కొంచెం.
కొంచెం అసలు మేము కాదు తినాలి ఇంకా పిరికెడే అంతా ఖాళీగా.
సాల్ట్ చిన్నగా ఉంది, గంట పెద్దగా ఉంది.
సాల్ట్, ధనియాల పొడి కూడా వేసారు ఇప్పుడే. ఒక సాల్ట్, ధనియాల పొడి,
సాల్ట్,
ధనియాల పొడి.
ధనియా పౌడర్.
ఉత్తి ధనియాల పొడి. యాలకల వంగ వేసినట్టుంది. అంతేనా సునీత?
లేదు, మళ్ళీ పట్టారు స్పూన్ అట్లే ఉన్నది. స్పూన్ వేస్తే అయిపోతుంది.
ఎలా పట్టావని అడుగుతున్నా.
ఓన్లీ ధనియాలు
టాప్ పెట్టాను సంఖ్య అది
ఒక పెద్ద సైజు కప్పుతో ధనియాలు వేసి నా చేతి పిరికెడతో
అమ్మకు చూపించుగా. ఓకే, దీంట్లో వాటర్ పోసేద్దాం.
ఒక పిరికెడు ధనియాలు, ఒక రెండు లవంగాలు.
పులుసు ఉండాలా, పులుసు లేకుండా ఉండాలా మీకు?
ఎట్లా పులుసు వద్దు, చికెన్ ఉందిగా వద్దు వద్దు.
చికెన్ ఫ్రై కదా ఇది, పులుసు పెట్టుకోండి. నీకు ఎలా కావాలి?
మరి పులుసు పులుసుగా ఏమొద్దు,
ఆ, ఆ, చాలు చాలు చాలు.
ఎన్ని పోస్తే అన్నీ ఉంటాయి, అందుకే అడుగుతున్నా.
చిక్కగా చాలు.
నేను కుక్కర్లో ఎన్ని పోస్తే అన్నీ ఉంటాయండి, అందుకని ఎన్ని పోయాలని అడుగుతున్నా వాటర్.
అది అటు పెట్టుదాం ఉండండి, ఆగనా.
ఎన్ని విజిల్స్? అటు సర్టిఫికేట్
దాని ఐడియా ఒక 4 వస్తే సరిపోతుంది.
అన్నం వండినవా?
వండుతుంది అన్నం కూడా ఉడుకుతుంది.
వండుతుందా?
నన్ను పట్టుకో, నేను నాకు ఇస్తున్నవే ఫోను.
ఇయ్యట్లే నీకు
అబ్బా
ఉబ్బరిస్తున్నా.
ఫోన్తో ఆట అంటే
మరి వెళ్ళు, మరి నేను పట్టుకుంటా. ఆ రింగ్ లైట్ తీసుకురాపో, రింగ్ లైట్ తెపో నాన్న.
ఆయ్
ఉబ్బరిస్తున్నా చూడు ఫోన్ పట్టుకొని
వేడిగా ఉందిలే వంటగదిలో, మరి వేడి.
కొన్ని వేసుకున్నట్టు.
పసుపు వేస్తున్నా.
చికెన్ నీళ్ళలోకి నీట్గా చాలు. ఉల్లిగడ్డలు ఎందుకని కోస్తున్నా సుంత? అన్నీ తీసి పెడతా. మా సుంత అయితే ఉల్లిగడ్డలు కుల్లల కుల్లలకు వస్తుందండి అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ఆవిడ వేస్ట్ ఇప్పుడు.
చికెన్ వేస్తున్నామండి, చికెన్ వేస్తున్నామండి. ఎన్ని మారుస్తావు?
అది పెద్దగా ఉంటే ఫాస్ట్గా వస్తుంది.
మా ఆవిడ ఎన్ని గిన్నెలు మార్చింది చూడండి.
దీంట్లో ఉప్పు కారం వేద్దామండి. ధనియాల పొడి అండి. కొత్తిమీర పుదీనా ఇవ్వా? అవునా? ధనియాల పొడి, అదే సారీ, కొత్తిమీర పుదీనా. కొత్తిమీర పుదీనా వేస్తున్నాం. కొంచెం అలా ఉడకనిద్దాం.
లేట్ అవుతుంది.
వాటర్ పోయలే కదండి, కొంచెం అడగంటుకుంటుంది మనకి.
మమ్మీ రేపు స్కూల్కి దేఖో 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 ఇదిరా.
నా పేడ
ఓ, నేను ఇప్పుడు ఏమన్నా విన్నారా?
అవును డాడీ, అది డాడీ మొన్న కొనుక్కున్నాను.
తీసుకోమ్మా, తీసుకోతాను,
నేను ఇప్పుడు ఏమన్నాను తెలుసా?
తీసుకోనా.
మర్చిపోయి రేపు స్కూల్కి కట్టు మమ్మీ అంటే.
ఏం కట్టాలి స్కూల్కి?
చికెన్.
మీకు హాఫ్ డే స్కూల్ కదా.
అదే leg piece leg piece leg piece
మంచిగా అయిపోయిందండి.
దీంట్లో కారమే ఉప్పు వేసారా?
అన్నీ ఎగ్స్ వేయాలి.
ఎగ్స్ ఎగ్స్ లేవు కదా, గిన్నె కూడా లేదు.
ఇంకొక 1 మినిట్. పచ్చడి కలుపుతుంది, పండమిరపకాయ పచ్చడి.
మిరపకాయ పచ్చడి కూడా ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకున్నాము. మొన్న స్టీల్ డబ్బాలో పెట్టి అన్నారు కదండి, ఇప్పుడు గ్యాస్ సీసా అయితే కడిగాను. వాటికి మూడో రోజని గ్యాస్ సీసా నీట్గా కడిగాను. ఇప్పుడు అన్ని పచ్చళ్ళు అన్ని గ్యాస్ సీసాలో పెట్టుకుంటాను. మొన్న అందుబాటులో లేవు, అంటే అందులో వేరే పచ్చళ్ళు ఉండవని.
చికెన్ ఫ్రై అయిపోయిందండి.
ఇలా మా బావాళ్ళ పెళ్లి రోజున మేము వండుకున్నాం మటన్ చికెన్.
సో అయిపోయిందనమాట. మటన్ కర్రీ ఎలా అయిందో చూద్దామా? ఓకే, స్టవ్ ఆఫ్ చేశాను, పక్కన పెట్టేశాను. ఇది చూద్దాము.
అది గ్యాస్ సైడ్లో పెట్టండి,
అటుపక్క తీసుకురానా? అది బంద్ చేసి
ఆ పెద్ద పొయ్యి మీద అన్నం పెట్టిన దాని మీద పెట్టండి.
ఒక నిమిషం. చూడండి ఎంత బాగా అయిందో, దగ్గర నుంచి చూపిస్తాను. మాడిపోయింది కొంచెం అడగంటుతుంది.
అదే
అంటే నీళ్ళు మనం ఎక్కువ పోయలే కదా.
అందులో చిన్న ముక్కలో బాగా విజిల్స్ వస్తాయి, టుప్పు టుప్పుని అంతే ఇట్లా.
వావ్, మంచిగా ఉడికింది.
నాగభూషణం
నాకేనమ్మా ఇవి
అయితేనా?
ఎత్తు ఎత్తు. హలో హలో, ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. మీరు ఆ రోజు నా ముందు చెప్పుకున్నారనే మీరు ఎంతో ఇదై ఉంటారు అనిపించింది నాకు. అదేలే అండి.
అయినా అర్థం చేసుకోవాల్సింది వాళ్ళు, మెయిన్ ఈమె అర్థం చేసుకోవాలి.
కూర కూర కూర.
ఫీల్ ఎందుకంటే అందరి ఇళ్ళల్లో ఉన్నాయేనండి, ఎవరి ఇళ్ళల్లో ఉండవు. మీరు నన్ను ఒక సొంత కుటుంబ సభ్యులాగా ఇంకా ఆమెను ఎంకరేజ్ చేస్తూ మీ బాధ మీరు చెప్పుకున్నారు, తప్పే ఉంది. కాకపోతే డైరెక్ట్గా అంటాడా, డైరెక్ట్గా అన్నాడు, డైరెక్ట్గా అంటే ఆ పిల్ల ఫీల్ అవ్వదు, ఆ అమ్మాయికి బ్రెయిన్కి హెల్త్ బాగాలేదు, బ్రెయిన్కి ఏదో అయింది, బ్రెయిన్కి ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి అంటుంది. అవును, ఎవరైనా అంతేలేండి. అది మరి ఎందుకు మరి ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మొన్న కూడా పంపిస్తారేమో అనుకున్నాం మేము. మరి మరి వాళ్ళ హస్బెండ్ అడగట్లేదా అండి? మరి వాళ్ళ హస్బెండ్ అడగట్లేదా? వాళ్ళ హస్బెండ్ అదే కదా, వాళ్ళ హస్బెండ్ ఎందుకు అడగట్లేదు అనేది నాకు. అనన్ ఆల్రెడీ తినడం స్టార్ట్ చేసింది. అనన్ ఎలా ఉంది?
బాగుంది.
లెగ్ పీస్ తింటుంది ఇప్పుడు దొంగ. నా కోసం ఎగ్ కర్రీ, సింత కోసం తలకాయ కూర, మానన్ కోసం చికెను, యోధ కోసం దొండకాయ గోంగూర పచ్చడి విత్ గిన్నెడు పెరుగు.
యోధ కోసం గోంగూర పచ్చడి.
సో ఇదన్నమాట ఈరోజు మా డిన్నర్. ఇప్పుడైతే నేను బయటకు వెళ్ళాలన్నమాట. బయట డిన్నర్ తిన్నని చెప్పేసి ఇంట్లో తినేసి వెళ్తున్నాను. మా ఆవిడ నా ఫ్యాంట్ షర్ట్ అంతా చేస్తుంది, ఇస్త్రీ చేస్తుంది.
హాయ్ అండి.
హలో, ఎన్నిసార్లు చెప్తావు? ఇప్పుడే కనపడవు, ఇది బ్లాగ్లో కాదు, వంట బ్లాగ్లో. సరే సరే, ఇప్పుడు ఇవి ఎలా చేసామో చూసేయండి కొంచెం.